హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మనం రెస్టారెంట్ స్టైల్ తందూరీ చికెన్ ఎలా తయారు చేస్తారో చూసేద్దాం రండి. ఫస్ట్ మనం salt వేసుకోవాలి. ఫోర్ జాయింట్ పీసెస్ తీసుకున్నాము ఆర్ లెగ్ పీసెస్ తీసుకున్న తర్వాత salt వేసుకోవాలి. నెక్స్ట్ pepper పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ గరం మసాలా వేసుకోవాలి. ఒక టూ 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 స్పూన్స్ వేసుకున్నాం అన్నీ. salt ఒక టూ స్పూన్, గరం మసాలా ఒక టూ స్పూన్, pepper ఒక టూ స్పూన్స్, కారం ఒక టూ స్పూన్స్, పసుపు ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాము. నెక్స్ట్ తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా one and half table spoon లేదా టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు, మసాలా కొంచెం ఎక్కువ కావాలంటే. నెక్స్ట్ మనం ఇక్కడ లాస్ట్లో తందూరీ చికెన్ మసాలా దొరికిద్ది బయట, అది తందూరీ చికెన్ మసాలా మనం కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. లేకపోతే మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే కొంచెం గరం మసాలా వేసుకున్నా సరిపోయింది. దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పెరుగు, పెరుగు ఒక పెద్ద స్పూన్ తోటి ఒక two three table spoons add చేయాలి. నెక్స్ట్ కొంచెం హాఫ్ చెక్క నిమ్మ నిమ్మ చెక్క పిండుకోవాలి మనం. మొత్తం వేసుకొని తర్వాత ఇప్పుడు మనం మొత్తం కలుపుకోవాలి. ఇవి మసాలాస్ అన్నిటినీ కొంచెం దీంట్లో మనం కొంచెం రెడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. రెడ్ కలర్ యాడ్ చేస్తేనే మనకు తందూరీ చికెన్ అనేది కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూడండి, మొత్తం మనం కట్స్ వేసుకోవాలి. కట్స్ వేసుకున్న తర్వాత ఆ కట్స్లో కూడా మనం ఇలా మసాలా అనేది స్టఫ్ చేయాలి. ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ వరకు బాగా మ్యారినేట్ అవ్వాలి. నెక్స్ట్ ఒక oil ప్యాన్ తీసుకొని కొంచెమే నాన్ స్టిక్ ప్యాన్లో కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా oil వేసుకొని, oil బాగా కాగాక మనం ఈ లెగ్ పీసెస్ అనేది దాంట్లోకి రెండు రెండుగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసి మనం ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు చూడండి, మనం ఆ లెగ్ పీసెస్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం సేపు చల్లారనివ్వాలి. నెక్స్ట్ మనం గ్రిల్ తీసుకోవాలి. తందూరి గ్రిల్ ఉండిద్ది కదా మన దగ్గర, అది పెట్టుకున్న తర్వాత గ్రిల్ పెట్టుకున్న తర్వాత దానిపైన మనం ఈ లెగ్ పీసెస్ వేసేసి మనం కొంచెం మనకి స్మోకీ ఫ్లేవర్ అనేది రావాలి. స్మోకీ ఫ్లేవర్ వస్తేనే మనకు తందూరి టేస్ట్ అనేది మనకి ఈ లెగ్ పీసెస్కి యాడ్ అయ్యిద్ది. స్మోకీ ఫ్లేవర్ మనకు కంపల్సరీగా రావాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీన్ని ఈ లెగ్ పీసెస్ని టర్న్ చేసుకుంటూ మళ్ళీ సన్నని మంట మీద పెట్టి స్టవ్ మనం మొత్తం ఈ పీసెస్ని మొత్తం లెగ్ పీసెస్ని మొత్తం కొంచెం బ్లాకిష్ కలర్ వచ్చేంత వరకు, అంటే మరీ ఫుల్గా బ్లాక్ కాకూడదు, కొంచెం బ్లాక్ అవుతుంది కనుక ఆ ఫ్లేవర్ అనేది మనకి చికెన్లోకి యాడ్ అయిపోయింది. చూడండి, మన తందూరీ చికెన్ అనేది రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాం. చూడండి, ఇలా రావాలి చాలు. ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, ఎక్కువ చాలా టేస్టీ. చూడండి, తందూరీ చికెన్ అనేది రెడీ. కంపల్సరీగా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.